సో నెక్స్ట్ కలర్ అండి. ఈ శారీ గురించి రోజు నన్ను అసలు పడుకోనివ్వట్లేదు, అన్ని మెసేజెస్ పెడుతున్నారనమాట. సో ఈ శారీ గురించి. సో కలర్ కాంబినేషన్ అయితే నేను కూడా ఈ రోజే చూడడం ఈ శారీస్. ఎందుకు ఇంతగానో అడుగుతున్నారు అన్నట్టు చూసాను. క్లాత్ బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో లైవ్లో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో మీకోసం అయితే వచ్చేసాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఒక్కొక్కరు thirty saris, forty, fifty saris కావాలి అంటున్నారు. సో కొంచెం చూసుకొని ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సాఫ్ట్ ఉంటుంది శారీస్, మంచి క్లాత్లు రన్ అవుతున్నాయండి, సాఫ్ట్గా ఉంటున్నాయి. అండ్ జరీ బార్డర్స్ ఇస్తున్నారు అండ్ రీజనబుల్ వస్తున్నాయి. ఒకప్పుడు మనకి ఇట్లా జరీ బార్డర్స్ రావాలి అంటే మినిమం థౌజండ్ లేనిది అసలు రాదు. ఇప్పుడు కూడా రావట్లేదు, మన దగ్గర అయితే వస్తున్నాయి. సో మన దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. చూసుకొని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. So green colour, different green కూడా మనకి రెగ్యులర్గా యూజ్ చేసే గ్రీన్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉంది. గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఈ విధంగా ఉంది శారీ కాంబినేషన్. సో కొంచెం చూసుకొని ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డిఫరెంట్ కాంబినేషన్స్ కావాలన్నా అస్సలు మిస్ అవ్వద్దు.